అమ్మ అంటేనే ఓపిక. అసలు ఈ అమ్మలకి ఇంత ఓపిక ఎక్కడి నుండి వస్తుందో తెలియదు. రోజు మా అమ్మని అబ్జర్వ్ చేస్తాను. ఇంట్లో పని మొత్తం తనే చేసుకుంటుంది, తన వర్క్ కూడా చేసుకుంటుంది. ఇవి చేసి కూడా ఇలాంటి పనులు చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తుంది. అసలు ఇంత ఓపిక ఎక్కడి నుండి వస్తుంది అని అడిగితే ఒక్కసారి ఇష్టంతో చేసి చూడండి, ఇవన్నీ చేసే వాళ్ళు రెస్ట్ తీసుకోవచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉంటాను. సరే అని చెప్పేసి ఒక రోజు అమ్మకి రెస్ట్ ఇద్దామని చెప్పేసి నేనే పువ్వులన్నీ తెంపి అల్లడం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేయగానే ఇన్ని ఎలా అవుతాయి, ఎంత టైం పడుతుందో అనుకున్నాను. బట్ ఒకసారి అల్లడం స్టార్ట్ చేసిన తర్వాత చేతులు అలా ముందుకు వెళ్తూనే ఉన్నాయి. ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఎంత అందంగా ఉంది కదా. ఎవ్వరి హెల్ప్ లేకుండా ఒక గంట టైం పట్టింది ఈ పూలన్నీ నాకు అల్లడానికి. ఈ పూలని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అల్లుతారు. కొందరు ఎక్కడైనా కట్టి మాల ప్రిపేర్ చేస్తారు, లేదంటే కొందరు కాలికి దారం పెట్టుకొని చేస్తారు. ఇక్కడ నేను చేతుల మీదుగానే చేస్తున్నాను. ఇది కాక వేరే ఏదైనా ప్రాసెస్ ఉంటే కింద కామెంట్ చేయండి. మీకు ఈ అల్లకం ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఈ పూలమాలను వెంకటేశ్వర స్వామి విగ్రహానికి అయితే అలంకరించాను. సబ్స్క్రైబ్.